Khairatabad Mahaganapati శోభాయాత్ర పనులు చివరి దశకు చేరుకున్న రేపటి శోభాయాత్ర కోసం పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. రేపు ఉదయం 6 గంటలకు పూజ జరిగిన తర్వాత బడా గణేష్ శోభాయాత్ర ప్రారంభం కానుంది. శోభాయాత్రలో లక్షలాది మంది భక్తులు పాల్గొనున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సునీల్ అందిస్తారు.
ఖైరతాబాద్ మహాగణేశుడు మహాశోభాయాత్రకైతే సిద్ధమైపోతున్నాడు. చాలా వేగంగా పనులు అయితే జరుగుతున్నాయి. అయితే మనతో పాటు శిల్పి అలాగే సెక్రటరీ కూడా మనతో పాటు ఉన్నారు. సో ఫస్ట్ శిల్పి రాజేంద్ర గారిని అడుగుదాం. పూజలన్నీ కూడా చాలా ఘనంగా జరిగినటువంటి పరిస్థితి, ఎలా ఫీల్ అవుతున్నారు ఈసారి?
చాలా సంతోషంగా ఉందండి. ఎప్పుడు ఏ సంవత్సరం లేని విధంగా ఈ సంవత్సరం ఈ 10 రోజులు కూడా భక్తులు లక్షల మంది రావడం జరిగింది. క్యూను కూడా పోలీసు వాళ్ళు కానీ ఎవరు కంట్రోల్ చేయని పరిస్థితుల్లో డైరెక్ట్ భక్తులందరూ వచ్చి బయట నుంచే దర్శనం చేసుకోండి అంత పబ్లిక్ వచ్చారు. ఇలా రావడానికి మెయిన్ రీజన్ అంటే ఈ వినాయకుల్లో ఈ స్థలంలో పవర్ ఉంది. ఆ పవర్ వల్ల ప్రతి వాళ్ళు కూడా ఈ వినాయకుని మొక్కుకుంటే మంచి జరుగుతుందని ఒక నమ్మకం ఉంది. అలాగే జరిగిన వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ డొనేట్ చేయడం జరుగుతుంది. అందువల్లనే ఈ వినాయకుడు ఇంత అద్భుతంగా తయారవుతుంది. అది మేము చేయడం కాదు, ఆ వినాయకుడు రూపమే అలా తయారై వచ్చేస్తుంది.
ప్రపంచ ప్రసిద్ధి చెందింది, నిజంగా ప్రపంచమే చూస్తున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. ఈ 70 ఏళ్లు పూర్తయింది, 70 అడుగుల విగ్రహాన్ని చేశారు. మరి నెక్స్ట్ ఇయర్ ప్లాన్స్ ఎలా ఉన్నాయి?
నెక్స్ట్ ఇయర్ అనేది వచ్చే సంవత్సరం ఏం డిజైన్ చేస్తామో ఈ సంవత్సరం 70 ఫీట్ చేయడం కూడా సుర్కేలు సుదర్శన్ గారి గురించి, ఎందుకంటే ఆయన లక్షల లక్షల మంది భక్తుల ముందు వాగ్దానం చేశారు. ఆ సెకండ్ ఇయర్ ఆయన సుర్కేలు అయిపోయారు. అందువల్ల ఆయన చెప్పిన మాటనే పూర్తి చేయాలని ఈ సంవత్సరం 70 ఫీట్ చేశాం. 70 ఫీట్ అనేది ఇంకొకసారి రావడం కష్టమే, ఎందుకంటే ఎవ్రీ ఇయర్ కూడా ఆ డిజైన్ చేసిన తర్వాత కమిటీ వాళ్ళు అందరూ డిసైడ్ చేసి ఈ వినాయకుడిని హైట్లో చేస్తే బాగుంటుంది అని ఒక డిసైడ్ చేసి ఆ సంవత్సరం హైట్ వస్తుంది.
ఇక వైస్ ప్రెసిడెంట్ మనతో పాటు వైస్ ప్రెసిడెంట్ బిల్డర్ రమేష్ గారు కూడా ఉన్నారు. ఆయన అడిగి అసలు ఈ సంవత్సరం వాళ్ళు అనుకున్నది ఎలా జరిగింది, అనుకున్నది అనుకున్నట్లుగా జరిగిందా, అండ్ రేపు శోభాయాత్ర ఎలా అనుకుంటున్నారు అనేది కూడా ఆయన మాటలోనే అడుగుతాం.
1954 నుంచి ఒక్క అడుగు నుంచి మొదలైంది వినాయకుడు. ఒక్కొక్క అడుగు ఒక్కొక్క రూపంలో వినాయకుడు చేస్తూ 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సప్తముఖ మహాశక్తి వినాయకుడు ఖైరతాబాద్ వినాయకుడు. ప్రపంచ స్థాయిలో పేరు గాంచిన ఖైరతాబాద్ మహాశక్తి వినాయకుడు మాకు మంచిగా ఆనందంగా సంతోషంగా 40 ఏళ్లు పనిచేశాడు శిల్పి రాజేందర్ గారు. శోభాయాత్ర పొద్దున 7 గంటలకు 6 గంటలకు ఇక్కడ నుంచి 6 నుంచి 7 మధ్యలో వినాయకుడు కదులుతుంది. ఇక్కడ నుంచి కదులుతూ శోభాయాత్ర ప్రపంచ నలుమూల నుంచి పాల్గొంటారు. మా శిల్పి రాజేందర్ గారి ఆధ్వర్యంలో ఇంతమంది భక్తులు వస్తున్నారంటే ఆయన పవర్, ఆయన చేతి పవర్, ఆయన అంటే మాకు చాలా సంతోషం, మాకు చాలా ఆనందం.
రాజేంద్ర గారు, నిజంగా చాలా గర్వకారణం ఇది.
అది.
రేపు శోభాయాత్రలో ఎంతమంది పాల్గొంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
లక్షల మంది అండి, చెప్పలేము. ఇక్కడ నుంచి మీరు ట్యాంక్ బండ్ నిమజ్జనం దాకా మొత్తం తలలే కనిపిస్తుంది.
సో మొత్తానికి అది రేపు ఉదయం 6 గంటలకల్లా ఇటు పరిస్థితుల్లో శోభాయాత్ర స్టార్ట్ అవుతుంది. కొన్ని లక్షల మంది ఈ శోభాయాత్రలో పాల్గొనే అవకాశం ఉంది అంటూ కూడా శిల్పి రాజేంద్ర గారు చెప్తున్నారు. కెమెరామెన్ మనోరంజన్తో సునీల్, ఖైరతాబాద్ మహాగణేశం దగ్గర నుంచి.